సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసంలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రతి దానికి లాభం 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 అని యోచించి తర్వాత కర్మలను ప్రారంభం చేస్తున్నాం. చూడండి, ధాన్యం కొలిచేటప్పుడు మొదట లాభం లాభం, రెండు రెండు అని కొలుస్తారు. పరమాత్మ సన్నిధిని చేరటం, పరమాత్మలో లీనమవటం, మోక్షప్రాప్తిని అనుభవించడం ఇది లాభం కాదా? పరమాత్మకి సొంతమైతే అదే లాభం. ఏ రీతిగా అనుకుంటారంటే మన ఇంటిలో మన ఇంటి లోపల కొంతమంది నౌకర్లు పనిచేస్తుంటారు. నెలాఖరులో జీతం ఇస్తుంటాము. అందువల్ల వారి పని కూడా శుద్ధంగా ఉండదు. ఇంటి వాళ్ళు, కుటుంబీకులు ఇంటిలో పనిచేస్తుంటారు. వాళ్ళు నెల అయిన వెంటనే నాన్నగారు జీతము అని కోరరు. వారి దేహాయి ఇంటి సొంత వారుగా మనం అయిపోవాలి. ఆ ఇంటి సొంతం వారుగా అయిన తర్వాత కోరనక్కర్లేదు, తానే అన్నీ చూస్తాడు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని గీతలు చెప్పినాడు. కానీ మనం శ్లోక పదములను ఏమి తీసుకుంటామంటే గీత లోపల యోగక్షేమం వహామ్యహం అని ఉంది. మనం ఎన్ని పూజలు చేస్తున్నామే, ఏమి చేస్తున్నాడో, ఏం చూస్తున్నాడో అని ప్రశ్నిస్తాం. దానికి ముందుగా ఏమి తాను నిర్ణయించాడో వాటిని చేయటం లేదు. ఇంకా తెలుగులో పద్యం ఒకటి ఉంటున్నది. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమేని వేల్పు మోహరమున తానెక్కిన పారని గుర్రము రకున విడువంగవలయు. ఇదంతా ఎలాంటి వాటికంటే కదరా సుమతి. సుమతి అయిన వాడికి ఈ మూడు అన్వయిస్తాయి. బుద్ధి మంచిదై సరైన వారిని తెలు తెలిస్తే విడవచ్చును కానీ లేకుండా పోతే వీడికే ప్రమాదము. గుర్రములు తప్పేం లేదు. పరమాత్మ కరుణ ఏ విధముగాను చెప్పరానిది. పరమాత్మను ప్రేమగా స్మరించి, ధ్యానించి, జపించి, తపించి, భజించి గమ్యం చేరడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే పరమాత్మ తత్వం గోచరము కాదు. కొంతమంది అంటారు, తీర్థయాత్ర చేయాలంటే కావలసినంత ధనం మా దగ్గర లేదు, వేదాధ్యయనం ఏమీ తెలియదు, చెప్పుకుందామంటే ఒపిక లేదు, కాబట్టి మాకు మోక్షప్రాప్తి లేదా అని నిరాశపడనక్కర్లేదు. ఏది చేసినా చేయకపోయినా పరమాత్మ భావప్రియుడు కానీ బాహ్యప్రియుడు కాడు. నిర్మల నిశ్చల హృదయం ఉంటే అదే చాలు. అదే సర్వవేద సారంగా బయలుదేరుతుంది. ఆకలి ఎత్తినప్పుడు ప్రపంచంలో పుట్టిన ధాన్యమంతా అక్కర్లేదు, పట్టెడు అన్నం చాలు. దప్పికైతే ప్రపంచంలో ఉండే గోదావరి, కృష్ణ, గంగా నీళ్ళంతా అక్కర్లేదు, ఒక్క గ్లాసు నీళ్ళు చాలు. అదే రీతిగా పరమాత్మ సన్నిధిని చేరటానికి మనకు అనంత ప్రయాసలు అనవసరము. నీవే తప్ప నిత పరము లేదు అని, నీవు తప్ప అన్యం లేదని ఒక్కసారి శరణాగతి చేస్తే తప్పక ఆనందమును అందుకునే అవకాశం ఉంది. శరణాగతిలో కూడా కొన్ని విషయములు ఉన్నాయి. అహంకారము ద్వారా అందుకోలేని విషయములను శాస్త్రములు, పురాణములు అందిస్తాయి. అర్జునుడికి యుద్ధం అనే కఠిన శిక్ష ఇచ్చినాడు భగవంతుడు. బంధువులందరినీ చంపి రాజ్యమును ఏలటమా? క్షత్రియకర్తలను ముందుకు నెడుతుంది. పాపభీతి వెనక తోస్తున్నది. రెండు సైన్యముల మధ్యలో రథము నిలిపి పరమాత్ముడు ఉపదేశిస్తున్నాడు. అలాంటి సమయంలో ప పరమాత్ముడు శరణాగతిని గురించి రెండు అధ్యాయములు చెప్తున్నాడు. అప్పుడు స్వామి, నాకు ఏమీ లేదు, అంతా నీకే అర్పితం అని శరణాగతి చేసి యుద్ధం చేశాడు. కానీ కట్టకడపటికి అది యజ్ఞముగా మారిపోయింది. పరమాత్ముడికి అర్పితం చేసి ఏ కర్మ చేసినా అది యజ్ఞముగా మారుతుంది. దక్షక మహాప్రభు నాకు ఈశ్వరుడు వద్దు, నా బిడ్డ పార్వతి వద్దు, దాక్షాయణి వద్దు అని పరమాత్మను విసర్జించి యజ్ఞమే చేసినా అది యుద్ధంగా మారింది. పరమాత్మగా అర్పితం చేసి యుద్ధం చేసినా యజ్ఞమైంది. పరమాత్మను వెనుకకు నెట్టి యజ్ఞం చేసినా యుద్ధంగా మారింది. సర్వసంగ పరిత్యాగం చేయాలి. కారణం ఏమంటే మొట్టమొదట సోహమనే తత్వం లోపల కానీ, దాసోహమనే తత్వంలో కానీ, శివోహమనే తత్వంలో కానీ విచారణ చేసింది శివుడు అనే జ్ఞాన మార్గంలో చేరేది. దాసోహమని పరమాత్మ అనుగ్రహమునకు పాత్రుడై భక్తి మార్గంలో చేరేటప్పుడు అంతా తానేగానే మారుతాడు. అలాంటి స్థితి పొందిన సర్వం విష్ణుమయం జగత్. తానెవడు, పరమాత్మ ఎవరు అని తెలుసుకోవడానికి మొట్టమొదట భక్తి మార్గంలో అడుగు పెట్టాలి. ఏది చేసినప్పుడు ఈశ సర్వభూతానాం ఈశావాస్యమిదం సర్వం అనేటువంటి తత్వంలో సర్వులలో నా ఆరాధనా దేవుడు ఉంటున్నాడు అనే విశ్వాసం ఉంటేనే సాధ్యం. అలా అవలంబించడానికి ప్రయత్నం చేయాలి. అలా చేస్తే మనం భక్తిలో కొంచెం తెలుసుకోగలం. సశేషం సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.